ఎంతో ఆప్యాయతలు చూసుకున్నాను మీకు తెలుసు ఈ దేవాలయం పెట్టినట్టు కూడా ఆర్థికంగా సహాయం అందించాను ఈ కూడా అందించాను పై పెద్ద నాలుగు ఐదు లక్షల రూపాయలు మట్టి చుట్టూ పోయించి కూడా ఈ దేవాలయ నిర్మాణానికి కూడా యూస్ చేస్తాం సరే ఇంక ఏది ఉన్నా కూడా తప్పకుండా మీకోసం నేను యూస్ చేస్తాను గతంలో కూడా మేము రోడ్డు అడిగితే రోడ్ కూడా మనం వేయించుకున్నాం సెల్ టవర్ కూడా మనం మనం చెప్తే సిగ్నల్ వస్తలేదంటే రిలయన్స్ వాళ్ళని చెప్పి ఆ టవర్ కూడా వేయించి సిగ్నల్ సమస్యను కూడా పరిష్కరించుకున్నాం నీళ్లు ముఖ్యంగా కాళేశ్వరం నీళ్ళు అసలు మనకి మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు వేసినా ఒప్పిదే దుబ్బ దప్ప చుక్క నీళ్ళు రాకపోతున్నాయి ఎండాకాలం వచ్చిందంటే బాయిందోర్లేస్ చాలా బాధ ఉంటుంది కానీ అలా గోదావరి కొంతమంది ఏమో కాళేశ్వరం ఊరిపోయిందంటారు కర్మలేమో కాళేశ్వరం మార్చి నెల ఏప్రిల్ నెలలో కూడా కాళేశ్వరం కొద్దిగా సిద్ధిపేట నియోజకవర్గంలో దాదాపు లక్ష ఎకరాల్లో పండే ఒక లక్ష ఎకరాల్లో యాసీని పండ పడుతుందంటే ఇవాళ స్ప్రింక్లర్ సైన్ మంచి అండి ఇలా కాళేశ్వరం మన కేసీఆర్ చేసిన కృషి అని మనం గుర్తు చేసుకోవాలి ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచిగా కలిసి ఇంకా మన ప్రాంతం బాగా అభివృద్ధి చెందాలి మన పిల్లలు కూడా బాగా పైకి రావాలి ఇంకా నా సహాయ శక్తుల మీ అందరి ప్రేమ మీ అభిమానాన్ని కాపాడుకోవడానికి ఆ పెద్దమ్మ తల్లి నా సహాయ శక్తుల మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది